హాయ్ అండి, welcome back to our channel Kalashas kitchen. నేను మీ షాహిన్. ఈ రోజు వీడియోలో ములక్కాడల కాంబినేషన్లో చికెన్ రెసిపీని షేర్ చేస్తున్నాను. మరి ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కంప్లీట్ వీడియోని చూసేద్దాం, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా వెడల్పాటి పాన్ ఒకటి పెట్టేసుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ షాజీరా, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలానే కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోండి. నేను నాన్ వెజ్ రెసిపీ ప్రిపేర్ చేసేప్పుడు ముందుగా వేసుకునేది జీలకర్ర, షాజీరా అనమాట. ఆయిల్లో ఫ్లేవర్స్ అంది టేస్ట్ చాలా బాగుంటుంది కర్రీ. ఇక్కడ నేను 3 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకున్నాను ఫ్లేవర్ కోసం. అవి వేగేలోపు 10 పచ్చిమిర్చిలను ఇలా మిక్సర్ జార్లో వేసేసుకొని మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి పేస్ట్ అన్నది నాన్ వెజ్ రెసిపీస్కి మంచి ఫ్లేవర్ అండ్ టేస్టీ అండి. అందుకే నేను ప్రిపేర్ చేసుకున్నాను, పక్కన పెట్టేసుకున్నాను. ఇందులోకి 4 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఈ ఆయిల్లో ఆనియన్స్తో పాటుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయే వరకు వేపుకోవాలన్నమాట. కాస్త బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్ల నెయ్యిని కూడా యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మిడిల్లో అడుగంటకుండా ఉండాలని వేసుకొని వేపేసుకుంటున్నాను. నెయ్యి వేసుకున్న ఫ్లేవర్ బాగుంటుంది, నచ్చని వాళ్ళు స్కిప్ చేయండి నచ్చకపోతే. ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకొని వేపుకుంటున్నాను. ఏ మసాలాలైనా సరే మనం నాన్ వెజ్ ప్రిపేర్ చేసేటప్పుడు పచ్చి వాసన లేకుండా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట. ఎంత ఎక్కువసేపు ఫ్రై చేసుకుంటే అంత టేస్టీగా ఉంటాయి. ఈ రెసిపీ చాలా మందికి తెలిసే ఉంటుంది, కానీ ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి. ఇప్పుడు 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ చెక్క లవంగాల పొడి వేసుకుని వేపుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా కారం పొడి వేసుకోవాలి. ఇప్పుడు అన్ని మసాలా పొడులు ఈ మసాలాలో వేగిపోయే విధంగా కలిపేసుకోవాలన్నమాట. మనం వేసుకున్న జీలకర్ర పొడి, మిరియాల పొడి ఇవన్నీ కర్రీ కాస్త స్పైసీగా ఉన్నా కానీ ములక్కాడల ఫ్లేవర్ లో టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఒకసారి ప్రిపేర్ చేసుకుంటే మీకు కూడా అర్థమవుతుంది. చాలా మందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు, కానీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను 4 టమాటాలను చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని ఈ మసాలాలోకి వేసుకొని వేపుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ పసుపు కూడా వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇలా పసుపు వేసుకొని వేపేసుకున్న తర్వాత టమాటాలు కాస్త మగ్గాలన్నమాట. అంతవరకు మనం ఫ్లేమ్ ని మీడియంలో పెట్టుకొని వేపుకోవాలి. కొత్తిమీరని కూడా శుభ్రంగా కడిగి కట్ చేసుకొని వేసేసుకుంటున్నాను. ఈ మసాలా ఎంత ఉడికితే అంత కర్రీ టేస్ట్ బాగుంటుందన్నమాట. ఈ కొత్తిమీర కానీ టమాటాలు కానీ మనకు కర్రీ రెడీ అయ్యేసరికి కనపడవు, అంత బాగా వేపేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా ఉడకడానికి నేను 1 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసుకొని మసాలాని కుక్ చేసుకోవడం వల్ల పచ్చి వాసన రాకుండా ఉంటుందన్నమాట.
బాగా మగ్గిపోయి మెత్తటి పేస్ట్ లాగా ఉడికిపోతాయి. అంతవరకు మనం కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి ఈ మసాలాని. ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కాసేపటికి మనకి ఈ మసాలా ఉడుకుతున్నప్పుడు నేను ఇందులోకి హాఫ్ కిలో శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేశాను. mulakkadalu కూడా యాడ్ చేస్తాను కాబట్టి హాఫ్ కిలో మాత్రమే చికెన్ తీసుకున్నాను. ఇందులోకి రుచికి సరిపడా రాళ్ళ ఉప్పుని కూడా వేసుకొని మసాలాతో పాటుగా చికెన్ని బాగా ఉడికించుకోవాలి. మనకి చికెన్ 80% ఉడికిన తర్వాత ములక్కాడల్ని యాడ్ చేసుకోవాలి. మనం యాడ్ చేసుకున్న ఆయిల్ పైకి ఇలా ఫ్లోట్ అవుతున్నప్పుడు మనకి చికెన్ కాస్త ఉడికిందని అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి పైన పొట్టు తీసిన ములక్కాడల్ని కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. ములక్కాడల్ని ముందుగానే మసాలాలో వేపుకుంటే ఇవి బాగా మ్యాష్ అయిపోతాయి అన్నమాట మెత్తగా. అందుకే లాస్ట్లో యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. ఇలా మసాలాలో ములక్కాడల్ని కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొన్ని వాటర్ వేసుకొని మళ్ళీ చికెన్ని ఈ ములక్కాడల్ని ఉడికించుకోవాలి. మూత పెట్టుకునే ముందు కొద్దిగా కసూరి మేతి వేసుకోవాలి. అలానే 1 నుంచి 2 టీ స్పూన్లు గరం మసాలా వేసుకోవాలి. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని కాసేపు ఉడికించుకుంటే సేమ్ ఇలానే ఆయిల్ ఎక్సెస్గా పైకి ఫ్లోట్ అవుతున్నప్పుడు మనకి కర్రీ రెడీ అయిందని. ఈ పులుసుని మనం సంగట్లో కానీ లేదా పరోటా చపాతీల్లోకి అయితే కాస్త పులుసు పులుసుగా చేసుకోవచ్చు. లేదు వైట్ రైస్ లోకి అయితే కాస్త గ్రేవీ చిక్కబడే వరకు ఉడికించుకోవచ్చు. ఎలా చేసుకున్నా కానీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది కాబట్టి. ఇప్పుడు mulakkadalu చికెన్ ఉడికిపోయాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకొని కాసేపటికి మనం ఇలా గరిటెతో కలుపుకుంటే గ్రేవీ బాగా చిక్కగా కాకుండా పలుచగా కాకుండా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. నేనైతే సంగటి కాంబినేషన్ లోకి ప్రిపేర్ చేసుకున్నాను. టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. మీరు కూడా ప్రిపేర్ చేసుకుంటేనే మీకు ఈ టేస్ట్ అన్నది అర్థమవుతుందన్నమాట. ఈ రెసిపీ మీలో ఎంతమందికి తెలుసో తెలిస్తే ఒక కామెంట్ చేయండి. ప్రాసెస్ ఇలా కాకుండా డిఫరెంట్ గా ఉన్నా కూడా నాతో షేర్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.